ధనుర్మాసం వచ్చిందంటే కాలమే కొంచెం నెమ్మదిగా నడిచినట్టు అనిపిస్తుంది. ఉదయం ఆకాశం కూడా సాధారణ రోజుల కంటే భిన్నంగా కనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. శాస్త్రాల ప్రకారం దేవతల దినారంభ సమయం. అందుకే ఈ మాసంలో మనం లేచే సమయం, మనం మాట్లాడే మాట, మన మనసులో పుట్టే ఆలోచన అన్నీ ప్రాముఖ్యతను పొందుతాయి. ధనుర్మాసంలో చిన్న దీపం వెలిగించినా అది సాధారణ వెలుగు కాదు. అది మన లోపల ఉన్న అంధకారాన్ని గుర్తించే వెలుగు. ఈ కాలంలో నిశ్శబ్దంగా కూర్చున్నా అది ఒక సాధనగా మారుతుంది. ఎక్కువగా మాట్లాడకుండా ఎక్కువగా గమనించమని ఈ మాసం మనకు సూచిస్తుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం తెలుసా? ధనుర్మాసంలో కోపంగా పలికిన మాట ఎక్కువ బరువు కలిగి ఉంటుంది. అలాగే ప్రేమతో చెప్పిన ఒక వాక్యం చాలా దూరం వరకు ప్రయాణిస్తుంది. అందుకే పెద్దలు ఈ మాసాన్ని జాగ్రత్తగా జీవించే సమయం అని పిలిచారు. ఈ రోజుల్లో కోరుకున్న కోరిక కంటే పెట్టుకున్న నియమం ఎక్కువ ప్రభావితం చూపుతుంది. ఎందుకంటే నియమం మన ఆలోచనలు ఒక దారిలో నిలబెడుతుంది. ధనుర్మాసం అంటే భయంతో చేసే పూజ కాదు, అర్థంతో.